కూడా చెప్పమంటారా? సాంసోను ఫిలిష్తీయుల అమ్మాయిని చేసుకున్నాడు. అది సాంసోను సొంత నిర్ణయం. అది ఎవరి నిర్ణయం అండి? అది సాంసోను సొంత నిర్ణయము. దేవుడు చెప్పాడా ఫిలిష్తీయుల అమ్మాయిని చేసుకోమని? చెప్పలా. పోనీ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారా? చెప్పలా. కదా వాళ్ళ తల్లిదండ్రులు ఏమన్నారు? నానా మనకి వాళ్ళకి కుదరదు, వాళ్ళకి మనకు వివాహము పడదురా, ఆ సంప్రదాయం మనకు వద్దు అని అంటే సాంసోను నాకు ఆ అమ్మాయే కావాలన్నాడు. రెండోది వాళ్ళు అంటారు, నాయనా నీకు వయసు వచ్చింది కనుక మేము నీకు వివాహం చెయ్యాలి, కానీ మన కులములో మనం ఎవరినో ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాం, నీకు ఇష్టమైన అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాం, కానీ అక్కడ వద్దు నానా, అది దేవునికి వ్యతిరేకం వివాహము వద్దు అని అన్నాడు. నాకు ఆ అమ్మాయే కావాలన్నాడు. వెళ్ళి చేశాడు. పోనీ సంసారం చేశాడా? సాంసోను సంసారం చేశాడా? చేయలా. సంసారం చేయటమే కాకపోవటం వల్ల, ఆ వివాహం నిలబడకపోవటమే కాకుండా సాంసోనికి మతి లేనివాడు అయిపోయాడు. ఏమి లేదండి, మతి లేనివాడు, సంతోషం లేనివాడు. చివరికొచ్చాకు సాంసోను ఆగమైపోయి కదండి ఒక జల్లిలా గృహములో మరణించాల్సిన పరిస్థితి వచ్చేసింది. అంటే ఇది కొన్నిసార్లు మన సొంత నిర్ణయాలు, కొన్నిసార్లు మన సొంత ఆలోచనలతో చేస్తుంటాం. అవి ప్రభు అంగీకరించడండి. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. అందుకే నువ్వు ఉపవాసం చెయ్యాలన్నా, నువ్వు ఉపవాసం దేని గురించి అయితే నువ్వు ఉపవాసం అంటే ప్రార్థన చేస్తున్నావో ఆ పని చేయటానికి అది ప్రభు కూడా ఇష్టమై ఉండాలా. ప్రభుకి ఇష్టం లేని నువ్వు గోదారి చెయ్యంటే ఆయన చేయడు, ఆయనకి వ్యతిరేకమైన చేయడు. కొంతమంది మొండిగా చేస్తుంటారు, దానికి దేవుడికి సంబంధం లేదు. నా తర్వాత ఏం చేస్తారు చెప్పండి? ఎవరికా దేవుడు లేడు, ఏమి లేడు, నేను ఉపవాసాలు ఉన్నా, గుళ్ళకి వెళ్ళాను, శుక్రవారాలు వెళ్ళాను, ఆల్ నైట్కి వెళ్ళాను, నాకేం చేశాడు దేవుడా అని అనేది ఇల్లు కొంతమంది చర్చిలు మానేస్తుంటారు. అంటే ఇది పెంకుతనము, మొండితనము. వాళ్ళకై వాళ్ళు చేసుకొని, వాళ్ళకై వాళ్ళు చేసుకొని చివరికి దేవుడి మీద నేరం పెట్టేసి అవిశ్వాసులై భ్రష్టులైపోతుంటారు కొంతమంది. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ ఉపవాసం ఎలాగుండాలంటే ప్రతి కాడి విరక్కొట్టబడాలి, ప్రతి బిడ్డకున్న బంధకములు తెగిపోవాలి, ప్రతి బిడ్డకున్న తాళ్ళు తెగిపోవాలి యేసుక్రీస్తు నామంలో. అలాంటి ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక చదివేమంటున్నాడు?
నీ ఆహారము ఎవరు పెట్టాలంట? నీ ఆహారము, అయ్యా నాగా ఇను, నీ ఆహారము ఎవరు పెట్టాలంటే? నీ ఆహారము అంటే ఏ ఆహారము? బాగా వినండి ఈ మాటలు. ఏ ఆహారము? ఇప్పుడు నువ్వు fasting ఉన్నావు అనుకో, చెబుతున్నా. ఇప్పుడు ఉదయకాలం fasting ఉన్నావు అంటే fasting కూడా తింటావుగా, తింటామా లేదా? అది ఆ అన్నమును ఎవరికి పెట్టాలి? ఉదయం నువ్వు తినని అన్నము ఆకలి కొనే వాడికంటే ఒక భేదవాడికి ఆ ఆహారమును పెట్టాలి. దేవునికి మహిమ కలుగును గాక. నేను ఎట్ట పొద్దున్న తినలేదులే ఉంచో, నేను మధ్యాహ్నం వచ్చి తింటానంటే కుదరదు. అక్కడ కూడా స్వార్థం ఉంది నీ fasting లో, అక్కడ కూడా స్వార్థం ఉంది. నీ ఉపవాసములు ఎలా ఉండాలంటే నీ ఆహారము లేని వాడికి, ఆకలి కొన్ని వాడికి పెట్టాలి. ఆ నీ రక్త సంబంధాలకి ముఖం తప్పించుకున్నట్టు దిక్కుమాలిన బీదలను ఆ ఎవరిని చేర్చుకోవాలంట? దిక్కుమాలిన బీదలు, అనాథులు ఎందరో ఉన్నారు, వారిని ఇంట చేర్చుకుంటాయో, వస్త్రహీనుడు అగపడినప్పుడు వానికి వస్త్రం ఈటమియో, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. ఏ ఉపవాసం అంట? కడుపు మార్చుకొని రూపాయి ఖర్చు కాకుండా ఉండటం కాదండి ఉపవాసం. ఇది చాలా కష్టం కదా. నీ ఆహారం ఆకలి కొనేవాడు పెట్టాలి, దిక్కుమాలినోడు భేదవా నీకు అగపడినప్పుడు వాని ఇంటికి తెచ్చుకొచ్చుకుని నీకు కలిగింది వాడికి పెట్టాలి, నీకు కలిగింది వాడికి ఇవ్వాలి. వస్త్రహీనులు ఎందరో ఉంటున్నారు, వారికి వస్త్రములు నువ్వు ఇవ్వాలా, ఇవ్వాలా, ఇవ్వాలా. ఈరోజు రోడ్ల మీద ఎందరో పిచ్చి వాళ్ళు ఉన్నారు, బట్టలు లేకుండా ఉంటున్నారు, ఆహారం లేని వారు ఎందరో రోడ్ల మీద మనం చూస్తున్నాం. కానీ ఒక పూట అంత అన్నం మనము వాళ్ళకి ఇవ్వగలిగితే ఎంత ఆశీర్వాదమో తెలుసా? హల్లెలూయా, దేవునికి స్తుతి కలుగును గాక. ఒక బీదవాడికి నువ్వు సహాయం చేస్తే అది యెహోవాకు అప్పిచ్చినట్టు అంటది. ఎవరికి అప్పిస్తున్నామండి అంటే దేవుడికి అప్పిచ్చేంత గొప్పవారమా మనము? ఒక బీదవాడికి, ఒక లేని వాడికి నువ్వు సహాయం చేస్తే అది యెహోవాకు అప్పిచ్చినట్టు అంట. ఉన్నవాణ్ణి చేసింది ఆయనే, లేని వాణ్ణి చేసింది కూడా ఆయనే. మనం ఏం చేస్తామండి? దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని తింటానికి పెడతాం, దాచిపెట్టుకొని.
ఇతరులకు పెట్టాలంటే పానం ఒప్పదు, ఇతరులు ఎవరైనా తింటే మనకు మనసు ఒప్పదు. మనమే తినాలా, మనమే బాగుపడాలా, మనమే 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 మనమే. ప్రభు కూడా ఆ రకంగా ఉంటే మరి మన బతుకేంటి? మన పరిస్థితులు ఏంటి? దేవుని దగ్గర నుంచి మాత్రం వట్టిగా కావాలి ఆశ. ప్రభువా నాకు ఆశ ఇచ్చేయి, ఇచ్చేయాల అంటే నువ్వేం చేయవు ఈ భూమి మీద. మనం వాక్యం వింటున్నాము, ఆ వాక్యాన్ని పక్కన నడుచుకుంటున్నామా? ఆ వాక్యాన్ని పక్కన మనం జీవిస్తున్నామా? ఆ వాక్యములు మనలో ఉంటుందా? మనం చేయాల్సినవి కూడా కొన్ని ఉంటాయండి, చెయ్యాలా. అవి ప్రభుకి ఇష్టమైన కొన్ని మనం చెయ్యాలా. ఎవడే దేవుడు మనకు మంచి ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, పని చేసుకునే దానికి, జాబ్ చేసుకునే దానికి, నువ్వు కష్టపడేదానికి నీకు మంచి లైఫ్నిచ్చాడు, మంచి వృత్తినిచ్చాడు, జాబునిచ్చాడు, ఎన్ని ఇచ్చాడు కదా. మరి అంగహీనులు ఎందరో ఉన్నారు, కుంటివారు ఎందరో ఉన్నారు, గుడ్డివారు ఎందరో ఉన్నారు. ఇలాంటి వారందరూ కూడా ప్రభువే కదా వాళ్ళని కూడా తయారు చేసింది. మరి అలాంటి వారిని ఆ స్థితిలో ఉంచాడు. ఇలాంటి వారిని ఈ స్థితిలో ఉంచినప్పుడు, నిన్ను ఒక స్థాయిలో ఉంచినప్పుడు నువ్వెంత సంతోషించాలి? ఒక మాట అంటే ఇర్మియా గ్రంథంలో, పెంకులో ఒక పెంకు నన్ను ఇలాగ సృష్టించాడో అని తన సృష్టికర్తని అనగలదా? నన్ను గుడ్డివాడికి ఎందుకు సృష్టించావని ఆ గుడ్డివాడు అనగలుగుతాడా? ఒక అంగహీనుడు నన్ను ఎందుకు ఇలా చేశావు అని అతను అనగలుగుతాడా? అది ఆయన చిత్తం. ఆయన కుమ్మరవాడు, ఆయన కుండలు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాడు. ఆయన పాత్రలో తన మనసుకు వచ్చినట్టు చేసుకున్నాడు అంతే. ఈరోజు మనం అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉన్నామంటే సంతోషపడాలా, ఆనందించాలా, దేవుని మహిమపరచాలా. నీకు కలిగినది లేని వాడికి ఎంతో అంతో సహాయము చేసే మనస్తత్వము కలిగి ఉండాలి. అందుకంటాడు కదా, దయాదృష్టి కలిగిన వాడు తన ఆహారములో కొంత లేనివాడికి సహాయము చేస్తాడంట. ఏం కావాలి చెప్పండి? దయాదృష్టి. ఆ దయాదృష్టి లేనివాడు వాడికి ఎంతున్నా ఎవరికి ఈడు. ఇంకా కావాలనుకుంటాడు. ఇలా కోట్లున్నాడు ఇంకా కావాలనుకుంటున్నాడు, లక్షలు ఉన్నవాడు ఇంకా కావాలనుకుంటున్నాడండి. కానీ ప్రభువు నన్ను ఈ స్థితిలో ఉంచాడు, నన్ను ఈ స్థాయిలో ఉంచాడు, నన్ను ఈ హోదాలో ఉంచాడు. కానీ ఎందరో బలహీనులు ఉన్నారు, ఎందరో నశించిపోతున్నారు, ఎందరో ఆకలి తప్పులుతున్నారు, ఎందరో వస్త్రహీనులై ఉన్నారు. నాకు కలిగిన దాంట్లో కొంచెం సహాయం చేద్దాం అన్న ఆలోచన ఈరోజు ఉండదండి.
దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేను ఎందుకు ఈ పనులు చేస్తుంటాను? అందుకే కదండి, పేద సేవకులకి బట్టలు ఇవ్వటము, ఎదవరాలకి బట్టలు ఇవ్వటము, రోడ్ల మీద పండుకున్న వాళ్ళకి వాళ్ళకి కదండి అంత ఆహారం ఇవ్వటము, వాళ్ళకు కూడా దుప్పట్లు ఇవ్వటము, ఇవన్నీ ఎందుకు చేస్తుంటాను నేనంటే, ఇక్కడ వాక్యం చెబుతుంది మీరు ఇలా చెయ్యాలని. నేను వాక్యం చెప్పి ఇది నేను చేయకపోతే, నేను ఈ వాక్యం చెప్పినా ఒకటే, చెప్పకపోయినా ఒకటే. వాక్యము మీకేననుకుంటున్నావా? చెప్పుటోడుకు కూడా వాక్యం. వాక్యం రెండంతల ఖడ్గం. వాక్యం రెండంతల ఖడ్గం అండి. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యము ఏం చెబుతుందో అలా నువ్వు చేయటము నేర్చుకో. దేవుడు తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతం దేవుడు చేస్తాడు. చదువేమంటున్నాడా? అలాగ నువ్వు చేసిన యెడల నీ వెలుగు వేగు సుక్కవాలే. వా ఏమంటాడా? నీ వెలుగు ఓక ఏకు సుక్కవాలే నీ ముందు ఉదయించును. అంటే ఏంటి? వెలుగు ఎవరో? నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన నీ ముందుకు వస్తాడు. ఆ ఏమవుతుందంట? స్వస్థత నీకు శీఘ్రముగా లభిస్తుంది. ఎప్పుడు వస్తుందండి? దేవుడిస్తా ఉంటే బ్యాంకులు వేసుకుంటా ఉంటే, దేవుడిస్తా ఉంటే సూట్ కేసులు పెట్టుకుని బీరువాలు పెట్టుకుంటా ఉంటే స్వస్థత వచ్చేస్తుందా? మళ్ళీ ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు నాకు స్వస్థత, నాకు స్వస్థత అంటే దేవుడిస్తాడా? హల్లెలూయా. ఎప్పుడైతే లేని వాడికి సహాయం చేయటము, దిక్కు లేని వాడికి సహాయం చేయటము ఎప్పుడైతే నువ్వు చేయటం మొదలు పెడతావో నీ వెలుగు వేగు సుక్కవలే నీ ముందు ఉదయిస్తుంది. నీకు స్వస్థత శీఘ్రముగా వస్తుంది. హల్లెలూయా. ఏమవుతుందండి స్వస్థత? స్వస్థత నీకు శీఘ్రముగా వస్తుందండి. దేవునికి స్తుతి కలుగును గాక. ప్రభువుని అడగండి, ప్రభువా ఇదిగో నాకు ఇది నాకు బలిగినతుంది, ఈ ఇంత ఖర్చు అవుతుంది, ఇది నీకు మందిరానికి ఇచ్చేస్తాను, లేకపోతే పేదవాళ్ళకి ఇమ్మంటే పేదవాళ్ళకి ఇచ్చేస్తాను, కానీ నాకు నాకు స్వస్థత రావాలి ప్రభు అని నువ్వు ప్రార్థన చేయి. దేవుడు అద్భుతంగా దేవుడిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తప్పకుండా ఇస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా చదువు ఏమంటున్నాడు? నీ నీతి నీ ముంద నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపుడు వెనక భాగమున కావిలి కాయను.
చాలు. హల్లెలూయా. ఏమంట? నీ నీతి నీ ముందు నడుస్తుంది, యెహోవా మహిమ నీ వెనక బాగిన కావిలి కాస్తుంది. అంటే ఆయన కాపుదల నీకు వస్తుంది, ఆయన భద్రత నీకు వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు నువ్వు పిలవగా యెహోవా నేను ఉన్నాను. ఆ ఎప్పుడంట? ఇవన్నీ నువ్వు చేసి ప్రభువానంటే కుమారుడా కుమార్తె నేను ఉన్నాను, భయపడకము, భయపడకము, నేను ఉన్నాను, భయపడకము. మనము ఏం చేస్తాం చెప్పండి? పెద్దోళ్ళు అంటారు కదా, సాట వేస్తారు కదా, కుండలో ఉన్న అన్నం కుండలో ఉండాలి. ఏం చేయాలంట? పిల్లోడు గొప్పవాడు కావాలి కదండి. మన కష్టాజీతము మనం రూపాయి ఎవరికి ఖర్చు పెట్టకూడదు, కానీ మనకున్న సమస్యలన్నీ పోవాలి, మనకున్న అన్నీ పోయి మనం దీవించబడాలి, మనం ఆశీర్వదించబడాలి. ఇదంతా కూడా స్వార్థపు ప్రార్థన. ఏం ప్రార్థన అనేది? స్వార్థపు ప్రార్థన. ఆ ప్రార్థన వల్ల ఏమాత్రం నీకు ఉపయోగము ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చదువు ఇంకేమంటున్నాడు చూడండి. ఇంకొకటి ఏం చేయాలంట? ఇతరుల్ని బాధించటయో, ఏలు పెట్టి చూపి చిత్కరించటయో, ఆ చెడ్డదాన్ని బట్టి చెడ్డదాన్ని మాట ఒకటి, ఇతరులను ఏలు పెట్టి చూపించొద్దు. రెండోదమ్మా, ఇతరులను బాధ పెట్టకూడదు. నీవు ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. మొన్న నేను పాస్టర్ మీటింగ్లకు వెళ్ళినప్పుడు ఒక చావక్కడ భార్య అంటుందయ్యా, నన్ను వేధిస్తున్నారయ్యా. మళ్ళీ ఆయన కూడా చావక్కడే. ఎవరంట? వేధించేవాడు శావకుడే. మరి పరాయోడు భార్యని వేధించొచ్చా? నువ్వు శావకుడు అయి ఉండి మరి ఏమని బోధిస్తున్నావు? దేవునికి మహిమ కలుగునుగాక. ఇతరులను ఏలు పెట్టి చూపించడం మానాలి, అనేకులను తునకరించటం మానాలి, అనేకులను టార్చర్ పెట్టడం మానాలి. ఎన్ని కూడా క్రైస్తవులకి తగవో, ఎన్ని క్రైస్తవులకి తగవో. దేవునికి మహిమ కలుగునుగాక. చదువేమంటాడు ఇంకమ్మా? చెడ్డదాన్ని బట్టి ఆ నువ్వు మాని ఆశించిన దాన్ని ఆకలి కొనేవానికి ఆ ఆ సో చీకట్లు నీ వెలుగు ప్రకాశిస్తుందంట. చూడండి, చీకట్లు నీ వెలుగు ప్రకాశిస్తుందంట. ఆశించిన దాన్ని ఆకలిగా పెట్టాడు. ఒక వ్యక్తి వచ్చాడు, పలానా ఇంటికి వెళితే నాకు సహాయం దొరుకుద్ది, పలానా ఇంటికి వెళితే నాకు అంత అన్నం దొరుకుద్ది, పలానా ఇంటికి వెళితే ఏదన్నా సహాయము దొరుకుద్ది అని వస్తారు. వచ్చిన తర్వాత నువ్వేం చేస్తావు చెప్పండి? ఇప్పుడే కొంచెం అంత ఉంటే వండుకొని తిని పల్లిని కడిగేసామయ్యా, లే ఏమి లేదయ్యా, నేనుంటే పెట్టేదాన్నే అని మాట్లాడే ఎలా ఉంటుంది తెలుసా? వాళ్ళు పెట్టని ఉద్దేశము లేని వారు. ఉంటే పెట్టేదాన్నే. నీకు పెట్టదలిగిన ఉద్దేశం ఉంటే నువ్వు ఎట్టయినా సహాయం చేస్తావు. ఇంట్లో ఉంటుంది, సహాయం చేసిన దానికి ఇంట్లో ఉంటుంది. అది ఆహారమే కావచ్చు, వస్త్రమే కావచ్చు, ఏదన్నా కావచ్చు, నీ ఇంట్లో ఉంటుంది. కానీ అది నాకు సాయంత్రం నాకు సాయంత్రం కావద్దా, మళ్ళీ నాకు సాయంత్రం కావద్దా? మానవుడు ఆలోచన. ఒక వ్యక్తి వచ్చాడు నీ దగ్గరికి, ఆ ఇంటికి వెళితే నాకు ఏదన్నా సహాయం దొరుకుద్దని నువ్వేం చేస్తున్నావంటే అతని ఆశని తృప్తిపరచకుండా తన ఆశని నిరాశ చేసి మనం బయటికి పంపించేస్తాం. హల్లెలూయా, హల్లెలూయా కదండి. ఇలాంటి గుణాలన్నీ ఉండి నువ్వెంత ప్రార్థన చేసే ఉపయోగం ఏముంది? అందుకే నేను చదువుతా, అప్పుడు చదువుతున్నా కదా, మన బుద్ధి మారాలి, మన గుణం మారాలి, మన ఆలోచనలు మారాలి, మన తలంపులు మారాలి, మన ఊహలు మారాలి కదండి, మన హృదయం మారాలి. ఏ మారకుండా మన దేవునికి ఎలాగ ఇష్టలు అవుతామండి? ఎలాగ దేవునికి ఇష్టలు అవుతాం మనము? హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇలా చేస్తానట చీకట్లంట నీ వెలుగు ప్రకాశిస్తుందంట. చదువు ఏమంటున్నాడు? అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉంటుందంట. అంధకారం నీకు మధ్య అంటే నువ్వు ఎలాంటి శ్రమలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా నువ్వు ఒక ధైర్యము కలిగి ఉంటావు. నువ్వు ఒక ధైర్యము కలిగి ఉంటావు, ఒక నిబ్రమ కలిగి నువ్వు ఉంటావు. ఎందుకో తెలుసా? నీ నీతి నీ ముందు నడుస్తుంది, ఆయన మహిమ నీతో ఉంది, ఆయన హస్తము నీతో ఉంది కనుక ఎన్ని శ్రమలు వచ్చినా నీవు పడిపోలేవు. పడగొట్టాలనుకుంటారు కానీ నువ్వు పడిపోలేవు. మేము ఎన్నో అనుకుంటున్నాం, వీడు పడిపోవటం లేదే. మేము ఎన్నో అనుకుంటున్నాము, వీడు ఏం కావటం లేదు వీడికి. మేము ఎన్నో చెయ్యాలనుకుంటున్నాం కానీ వీడు ఇంకా పోవటం లేదు అనుకుంటారు. పోవటానికి వాడి చేతులు ఏముంది కదండి. ఇతను కరెక్ట్గా ప్రభుతో ఉంటే ప్రభువే కాపుదలుస్తున్నాడు, ప్రభువే భద్రత ఇస్తుంటాడు, ప్రభువే లేవనెత్తుతుంటాడు, ప్రభువే ఆశీర్వదిస్తూ ఉంటాడు.
దేవునికి స్తుతి కలుగునుగాక. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభుతో భూజాగ్రత్తగా మనం ఉండాలి. హల్లెలూయా. చదువమ్మా, ముగించేసుకుందాం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఆ ఆ నువ్వు నీరు కట్టిన తోట వలె ఉందువు. ఆ ఆ పూర్వకాలము నుండి పారడిపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు. సాలే అయినద్దు కానీ పదమూడు చదువు ముగించుకుందాం. పదమూడు పద్నాలుగు. నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా ఉంటే నా ప్రతిష్ఠ దినమందు నువ్వు కోరుకుని ఎడల విశ్రాంతి దినమును మనోహరమనియు యెహోవాకు ప్రతిష్ఠ దినమనియు ఘనమైనదనియు అనుకొని దాని కొరకు ఆశ్రయించిన ఎడల నీకు ఇష్టమైన పనులు ఏం చేయకూడదంట? దేశాలమ్మ, నీకు ఇష్టమైన పనులు కూడా దేవుని పని రోజు నువ్వు చెయ్యకూడదు. ఈరోజు దేవుని పని కదా, నీకు ఇష్టమైన పనులు కూడా చేయకూడదు. చేయకుండా ఉంటున్నామా? నీ విశ్రాంతి దిన వ్యాపారం అంటే సండే రోజు నువ్వు వెళ్ళకూడదు, నువ్వే పని చేయకూడదు. అది ప్రభు దినము, ప్రభు నీకు ఇచ్చిన దినము, మనందరికి ఇచ్చిన దినము, ప్రభుతో మనం అందరం కలిసి ఆయన ఆరాధించే దినము. నువ్వు వెళ్ళి నువ్వు వ్యాపారం చేసుకుంటే ఆలోచించండి. దేవునికి మహిమ కలుగునుగాక. నీకు ఇష్టమైన పనులు కూడా చేయటానికి లేదో ప్రభు దిననంట అది సంతోషం దినముగా, అది ఆశీర్వాద దినముగా, అది విలువ కలిగిన దినముగా అది నువ్వు ఘనపరచాలి, ఘనపరచాలి. మనం ఏం చేస్తున్నా? మన ఇష్టం ఉంటే వస్తాం, కష్టమైతే మానుకుంటాం. ఆదివారం కూడా వెళ్ళి పనులు చేసుకుంటున్నాం. సంఘంలో ఉపవాస ప్రార్థన వెళ్ళి పనులు చేసుకుంటాం. వీళ్ళందరూ క్రైస్తవులేనా? వీళ్ళందరూ ప్రభుత్వం ఉండేదానికి ప్రభు ఇష్టపడతాడా? వీళ్ళందరూ ప్రార్థన ప్రభు ఆలకిస్తాడా? అసలు క్రైస్తవత్వం అంటే ఏంటండి? క్రైస్తవుడు అంటే ఒక ప్రత్యేకం చేయబడిన వాడు, ప్రభు చిత్తాన్ని నెరవేర్చుకుంటా ఈ భూమి మీద బ్రతికేవాడు క్రైస్తవుడు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము చేయాల్సింది చేయకుండా ప్రభువా నాకు సహాయం చేయంటే ప్రభు ఎందుకు చేస్తాడు చెప్పండి? ఎలా చేస్తాడు ప్రభు?
కనీసం కొన్నైనా ప్రభు మనకు చెప్పిన కొన్నైనా మనం పాటించాలి. కొన్నైనా మనం చేసేవారుగా ప్రభు సన్నిధిలో మనం అగపడితే ప్రభు తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతం చేస్తాడు. నువ్వేం చేస్తావు చెప్పండి? ప్రభువుకి వ్యతిరేకంగా చేసుకుంటుంటావు. ప్రభు ఏదో ఒకరోజు చంపకాయ కొడతాడు, మళ్ళా మూలన పడుతుంటాము, మళ్ళా పోయేదాన్ని పోతా ఉండాలా. ఎన్ని మనం మనం కొని తెచ్చుకుంటున్న కొన్ని ఉంటాయండి. మన సొంత ఆలోచనలు, మన సొంత తలంపుతో కొన్ని మనం కొని తెచ్చుకునే కొన్ని ఉంటాయి. వీటి వల్ల మనం ఎంత నష్టపోతున్నామో అనేది మానవుడికి అర్థం కావటం లేదు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకందు మా పరమ తండ్రి, ఇంతవరకు నాయన చక్కని వాక్యము నీ బిడ్డలకు మాకు ఇచ్చావు, అందును బట్టి వందనాలు. ఈ ఫస్ట్ రోజు ఈ ఉపవాస ప్రార్థన నువ్వు అద్భుతంగా జరిచి వందనాలు. మరి కొద్ది మంది వచ్చినప్పుడు కూడా నువ్వు ఇక్కడ ఉన్నావని మేము నమ్ముతున్నాం, నువ్వు ఇక్కడ మాతో ఉన్నావు నమ్ముతున్నాం. అయ్యా మా అందరికి కూడా స్వస్థత ఇచ్చావు నమ్ముతున్నాం. వచ్చిన బిడ్డలందరినీ ముట్టేవు నమ్ముతున్నాను. ఒక్కొక్క బిడ్డ ముట్టేవు నమ్ముతున్నాం. రేపు అయ్యా, రేపు అయ్యా రెండవ రోజు అనేక బిడ్డలు నడిపిస్తావు, అనేక బిడ్డలు నడిపిస్తావు నమ్ముతూ విశ్వాసముతో అడుగుతున్నాం. సహాయం చేయండి. రేపు విస్తారమైన ఆత్మలు రావాలి, రేపు విస్తారమైన ఆత్మలు రావాలి. సహాయం చేయి, మీరు నడిపించండి. పత్రికలు పంచి ఉన్నాము. ఆ పత్రిక తీసుకున్న ప్రతి బిడ్డ నీ మందిరం రావటం చూపించు. ఈ మీటింగ్లో పాల్పొందే భాగ్యము దయచేయి నాయనా. ఈ ఏడు రోజులు ఉపవాస ప్రార్థనలో ప్రతి బిడ్డ బాగుపడాలి, ప్రతి బిడ్డ విడుదల పొందాలి. వాతావరణం మీరు ఉంచ మీ శోధనలో ఉంచుకోనండి. అయ్యా ఈ ఖర్చంతా కూడా మీరు భరించండి. అద్భుతము చేయమని అనారోగ్య ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడి వాళ్ళని బాగు చేయండి. గర్భం లేని బిడ్డ గర్భాలను దయచేయండి, అనారోగ్యం విడుదల దయచేయండి, బంధకులను విడిపించండి, బంధకులను విడిపించండి. అయ్యా రోగాలతో, అప్పులతో, సంవత్సరాలు విడిపించి, వాడుకున్న కట్లు విడిపించి అద్భుతం చేయమని, గొప్ప కార్యాలు చేయమని, లైవ్ వింటున్న ప్రతి ఒక్క బిడ్డలో హస్తముంచమని నజరేయుడైన యేసు క్రీస్తు తండ్రి, ఆమేన్, ఆమేన్.